అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manamtv. నేను మీ మనోజ్. సుమన్ టీవీ ఒక సరికొత్త ఎక్స్పోతో మళ్ళీ మీ ముందుకు వచ్చింది. అక్టోబర్ 18, 19వ తారీఖు దీపావళి ధమాకాతో మీ ముందుకు వచ్చింది. ఎందుకు వచ్చింది ఏంటో క్లియర్గా చెప్తా, ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి చూడండి. ఎందుకంటే ప్రతి పేదవాడికి కూడా వాళ్ళకి ఒక సొంత ఇల్లు కావాలి. ఎన్నాళ్ళు ఈ అద్దె ఇళ్లలో ఉంటా ఉంటూ కూడా ప్రతి పేదవాడికి ఒక చిరకాల కోరిక ఉంటుంది, సొంత ఇంట్లో ఉండాలి, సొంత ఇంట్లో నుంచే మనం మన పిల్లలకి కానీ ఒక మంచి భవిష్యత్తు ఇవ్వాలని చెప్పి చాలామంది కోరుకుంటూ ఉంటారు. సో ఇప్పుడు ఆ కలలు సాకారం అయ్యే దిశగా సుమన్ టీవీ ఒక బిగ్గెస్ట్ ప్రాపర్టీ ఎక్స్పోని ప్రవేశపెట్టింది. దీంట్లో ఫ్లాట్స్, ఓపెన్ ప్లాట్స్, ఇంకా విల్లాస్, వీటన్నిటికి కలిపిన ఎవరైతే రియాల్టర్స్ ఉంటారో వాళ్ళంతా ఒకే చోట కలిసి మనకి ఎవరి దగ్గర అయితే సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఒకళ్ళు నానకరంగూడలో ఇల్లు చూస్తున్నారు, ఇంకొకళ్ళు ఎల్బీ నగర్లో ఇల్లు చూస్తున్నారు, ఇంకొకళ్ళు బాచుపల్లిలో ఇల్లు చూస్తున్నారు, ఇంకొకళ్ళు శంషాబాద్లో ఇల్లు చూస్తున్నారు. సో ఈ నాలుగు ఏరియాస్లో నాలుగు దిక్కుల్ని కవర్ చేసే ఒక సరికొత్త పెద్ద బిగ్గెస్ట్ ప్రాపర్టీ ఎక్స్పో అని చెప్పాలి. ఎందుకంటే మన దగ్గరికి ఇప్పటిదాకా మనం ఏదైనా ఒక ఇల్లు కోసం ఎవరి దగ్గరికైనా వెళ్ళాలి అంటే ఒక రియాల్టర్ దగ్గరికి, వాళ్ళ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి, లేకపోతే మధ్యలో ఒక బ్రోకర్ త్రూగా మనం మాట్లాడి అది అసలు వాళ్ళ ఆ వెంచర్ కరెక్టా కాదా, దానికి అన్ని అనుమతులు ఉన్నాయా లేదా, ఇలాంటివి మనం కొన్ని క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత వాళ్ళ ఆఫీస్ దగ్గరికి వెళ్తాం. కానీ అదంతా కూడా మనకు ఆ శ్రమ లేకుండా ఇప్పుడు సుమన్ టీవీ ఒక బిగ్గెస్ట్ ప్రాపర్టీ ఎక్స్పోతో మీ ముందుకు వచ్చింది. ఇక్కడికి వచ్చే వందలాది రియాల్టర్లు వాళ్ళంతా వాళ్ళ వెంచర్లు కావచ్చు, వాళ్ళ ఫ్లాట్స్ కావచ్చు, వాళ్ళ విల్లాస్ కావచ్చు, ఈవెన్ ఇంక్లూడింగ్ ఓపెన్ ప్లాట్స్, ఇంకా ఈ వ్యవసాయానికి సంబంధించిన అందరూ కూడా ఇక్కడికి వస్తారు. సో ఎట్టి పరిస్థితుల్లో ఈ ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎందుకు అంటే ప్రతిదానికి మనం బయటికి వెళ్ళి ఇప్పుడు ఒక దగ్గరికి వెళ్ళాం, మళ్ళీ దాని తర్వాత ఇంకొక దగ్గరికి వెళ్తాం, దాని తర్వాత ఇంకొక దగ్గరికి, అలా మనం ఒక జాబ్ చేసుకుంటూ లేదంటే ఒక బిజినెస్లో ఉండో పర్టికులర్గా మనం అంత టైం స్పెండ్ చేయాలంటే దాదాపుగా 2 నెలలు 3 నెలలు మనం కష్టపడాలి. కానీ ఒక్కరోజు మీరు మీ ఫ్యామిలీతో వచ్చి సరదాగా ఆ ఎక్స్పోలో అటెండ్ అయ్యారంటే ఎంతోమంది రియాల్టర్ని మీరు డైరెక్ట్గా మీట్ అవ్వచ్చు. సో మీకు కావాల్సిన ఫ్లాట్ కావచ్చు, ప్లాట్ కావచ్చు, విల్లా కావచ్చు, మీకు తగ్గ ఎమ్యూనిటీస్, మీకు నచ్చిన ఏరియా ఎవరైతే ఉంది దాన్ని వేరే వాళ్ళతో కంపేర్ చేసుకుంటూ మీరు మీ సొంతింటి కలను సాకారం చేసుకునే దిశగా కూడా మీరు అడుగులేయచ్చు. సుమన్ టీవీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ ఎక్స్పో అయితే ఉందో దీనికి ఒక పెద్ద అడ్వాంటేజ్ ఉంది. చాలామంది హోమ్ లోన్ దొరికిద్దా దొరకదా అనే ఒక కన్ఫ్యూజన్లో వెళ్తూ ఉంటారు. రియాల్టర్ల దగ్గర కావచ్చు, లేకపోతే ఎవరైతే సమ్ వెండర్స్ ఉంటారో వాళ్ళ దగ్గర కావచ్చు. సో ఏదైతే సుమన్ టీవీ ఎక్స్పో పెడుతుందో దీనికి 90% హోమ్ లోన్ అసిస్టెన్స్ పక్కా ఉంది. దాంట్లో కంగారు పడాల్సిన పని లేదు. అండ్ రిమైనింగ్ 10% మీరు కట్టగలిగితే ఆ ఇల్లు, ఆ ఫ్లాట్, ఆ విల్లా మీవే. సో మర్చిపోకండి. So please don't forget October 18th and 19th. మర్చిపోకుండా ఈ ఎక్స్పోకి మస్ట్గా అటెండ్ అవ్వండి.